Hello friends, నేను పద్మిని. మీ మీరు చూస్తున్నది terrace gardening by Mini channel. ఇది బుష్ పెప్పర్ ఫ్రెండ్స్. ఇది నేను ప్లాంట్ చేసి ఒక వన్ ఇయర్ అవుతుంది. కేరళ నుంచి తెప్పించాను ఇది. ఫస్ట్ ఫ్రూటింగ్ వచ్చి ఇలా వచ్చింది ఫస్ట్ రావటము. ఇది కొంచెం గ్రో అయిన తర్వాత ఇంకా మిగతావంతా ఇలా చాలా వచ్చినాయి అన్నమాట. మనం ఇది ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చు. పెప్పర్ కూడా, మిరియాలు, బ్లాక్ పెప్పర్, ఇవి చాలా ఈజీ గ్రోయింగ్. నేను ఇది చాలా చిన్న సైజ్ పాట్లో పెట్టాను. పాట్ సైజ్ కూడా చాలా చిన్నది. ఇది అంతా ఒక ఎయిట్ ఇంచెస్ పాట్ ఉంటుంది జస్ట్. బాగా పెరిగింది, ఫ్రూటింగ్ కూడా బాగానే వచ్చింది. దీనికి soil mix forty percent garden soil, twenty percent sand, ఒక ట్వంటీ పర్సెంట్ వచ్చి కౌ మాన్యూరు, కొంచెం సూడోమోనాస్ లేదంటే ట్రైకోడర్మా అయినా కలుపుకోవచ్చు. కొద్దిగా వేపపిండి వేసి కలిపి పెట్టాను. చాలా లో మెయింటెనెన్స్ ఇది. కాకపోతే కొంచెం షేడ్ ఏరియాలో బాగా పెరుగుతుంది. అంటే మనం చెట్ల నీడలో అట్లా పెట్టుకోవాలన్నమాట. ఏదన్నా పెద్ద చెట్లు అట్లా ఉంటే ఆ పాట్లో ఈ పాట్ పెట్టుకోవచ్చు. నేను అలానే ప్లాంట్ చేశాను. అది చాలా బాగా పోయింది. మరీ ఫోర్ ఫైవ్ అవర్స్ సన్లైట్ అట్లా ఏం అవసరం లేదు. మార్నింగ్ వన్ అవర్ సన్లైట్ తగిలితే సరిపోతుంది. దీనికి అప్పుడప్పుడు నేను కిచెన్ వేస్ట్ వాటరు, అంటే రైస్ ఫర్మెంటెడ్ వాటరు, ఇంకా కొంచెం ఆయిల్ కేక్స్, లిక్విడ్ ఫర్టిలైజరు అట్లా అప్పుడప్పుడు ఇచ్చాను. రెగ్యులర్గా ఏం కాదు, ఓ త్రీ ఫోర్ మంత్స్కి అట్లా ఇచ్చాను. మధ్యలో ఒకసారిగా మళ్ళీ కొంచెం కౌ మాన్యూర్ కూడా ఇచ్చాను. బాగానే గ్రో అయింది, ఫ్రూటింగ్ కూడా బాగా వచ్చింది. మనం ఇంట్లో పెంచుకోవచ్చు ఈ ప్లాంట్. Thank you.